హలో అందరికీ, సో అందరికీ హ్యాపీ భోగి. సో నాదైతే ఇప్పుడే అయిపోయింది పనులంతా. బాబుని పడుకోబెట్టేసి ఈవినింగ్ కోసం అనేసి ప్రిపేర్ చేద్దామని ఇప్పుడే నేనైతే బ్యాక్ డ్రాప్ తీసుకున్నాను. సో let's ఎలా వస్తుంది నా డెకరేషన్ అవుట్పుట్ అని చూసేద్దాం. సో ఈలోపు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ ఫస్ట్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి.
సో నేను ఇక్కడైతే ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా మనకి ఫెస్టివల్ అంటే మా మార్నింగ్ చాలా హడావిడి ఉంటుంది కదా. ఇంకా చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం అన్నీ ముందుగానే చేసుకొని పడుకుంటే బెటర్ కదా, మనకు కూడా ఏ హడావిడి లేకుండా ఉంటుందని చెప్పేసి. అండ్ నేను ఎలా భోగి సెలబ్రేట్ చేసుకున్నాను అనేది నేను ఒక పార్ట్ టూలో పెడతాను. ఈ వీడియోలో నేను కంప్లీట్గా మనం అసలు భోగి ఎందుకు చేసుకుంటాం అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్, మనకని కాదు మన పిల్లలకైనా సరే. మనం ఇప్పుడు ఇప్పుడు డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటాము. సో మనకు వేరే మన సాంప్రదాయం వేరే వాళ్ళకి తెలియాలంటే మనకు కూడా దాని గురించి తెలియాలి కదా. సో అలా మనకి కంపల్సరీ తెలియాల్సిన విషయాలైతే మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫస్ట్ మనమైతే ఈ భోగి పండగ అసలు ఎందుకు చేసుకుంటాం, భోగి పళ్ళని మనం ఎందుకు పోస్తాం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే అసలు ఈరోజు మనకి భోగి పళ్ళు అంటే రేగి పళ్ళుగా మనం చేస్తాము. అండ్ ఈ టైంలో మనం ఒక ఫైవ్ మెంబర్స్ ముత్తైదులను పిలిచి వారితో పిల్లల్ని దిష్టి తీస్తాం మనము వాళ్ళతో. అండ్ మనకి భోగి పళ్ళలో మనం కలిపేది రేగుపళ్ళు, చిల్లర, చెరుకు ముక్కలు, ఇంకా బంతిపూలు, అక్షింతలు కూడా వేస్తారు. అండ్ ఇంకొంతమంది ఏంటంటే చాక్లెట్స్ కూడా వేస్తారు. సో ఎక్కువ మ్యాండేటరీ అయితే నేను ముందు చెప్పినవి. అండ్ ఇంకొకటి, అసలు ఫస్ట్ రేగి పండ్లనే ఎందుకు వేయాలనేది ఎవరికైనా తెలుసా? సో రేగి పండ్లు అంటే ఏంటంటే దానికి ఇంకొక నేమ్ ఏంటంటే అర్కఫలం. మనకి అర్కుడు అంటే సూర్యుడు. సో సూర్యుడికి ఉన్న ఎంత శక్తి ఉంటుందో అదంతా మన పిల్లలకి రావాలి, అన్నీ తట్టుకునే శక్తి వాళ్ళకి రావాలి అని చెప్పేసి మనకి ఆ సూర్యుడి బ్లెస్సింగ్స్ ఎప్పుడు పిల్లలకు ఉండాలి అని చెప్పేసి మనము ఈ రేగి పళ్ళనైతే యూస్ చేస్తాము. సో ఇదైతే అందరూ తెలుసుకోవాల్సిన విషయం. అండ్ ఇంకొకటి, రేగి చెట్టు అనేది మనకు ఎలాంటి సీజన్ అవ్వని అది ఎక్కడైనా పెరిగేస్తుంది అనమాట. లైక్ ఎండని వానని అన్నిటిని తట్టుకునే శక్తి ఉంటుందంట. సో అలాంటి ఒక అలాంటి స్ట్రెంగ్త్ అవనివ్వండి, సో ఏదైనా తట్టుకునే శక్తి ఉండాలని చెప్పేసి పిల్లలకి ఈ రేగి పళ్ళుతో మనమైతే దిష్టి తీయడం అనేది అయితే జరుగుతుంది. అండ్ దీంతో పాటు మనం కంపల్సరీగా వేసేది ఇంకోటి ఏంటి అంటే బంతిపూలు. ఇవెందుకు వేస్తాము అని అంటే బంతిపూలు మీరు మనం అబ్జర్వ్ చేసినట్టయితే దాని దగ్గరికి లైక్ ఇవన్నీ వెళ్ళవు, దోమలు కానీ క్రిములు అవన్నీ దాని దగ్గరికి వెళ్ళవు. ఎందుకంటే వా దాని పనే అవన్నిటిని చంపేయడము. సో మన పిల్లల్ని కూడా స్కిన్ డిసీజెస్ నుంచి లైక్ సేవ్ చేయడానికి, ప్రొటెక్ట్ చేయడానికి మనం దీంతో కూడా దిష్టి తీస్తాం. అండ్ ఇంకొకటి మనకు దేనికంటే కూడా పవర్ఫుల్ అని నమ్మేదైతే మనం ఈ దిష్టి. సో ఈ దిష్టి తగిలితే పిల్లలు ఎలా అవుతారో మనకు అందరికీ తెలుసు. ఎవ్వరు ఏది నమ్మినా నమ్మకపోయినా ఈ దిష్టి అయితే నమ్ముతారు, ఏ జనరేషన్ అయినా సరే. సో అందుకే ఇలాంటి మనం సాంప్రదాయాలన్నీ ఇంకా పాటిస్తున్నాము. సో ప్రతి ఫెస్టివల్ వెనుక ఇలాంటి స్టోరీస్ ఉంటాయి. సో మనం వాటిని తెలుసుకుంటేనే అది చేయాలి అన్న ఇంట్రెస్ట్ కంటే కూడా సో మనకి కూడా ఒక ఫాలో అవ్వడం అదంతా కూడా చాలా ఇంపార్టెంట్ మన జనరేషన్ నుండి మన పిల్లలతో జనరేషన్. సో అదంతా కూడా ఇది ఫాలో అవుతాం మనము. సో మెయిన్ మెయిన్ ఈ పండగకైతే పిల్లలకు వాళ్ళకి ఏంటంటే మనకు చిన్నగా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ అదంతా తట్టుకునే శక్తి ఉండదు కాబట్టి సో మనం ఇలాంటివన్నీ రిచువల్స్ అనేది చేస్తాము. I hope మీ అందరికి ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సో నా వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అంతో ఇంత అవగాహన నేను ఇచ్చానని అనుకుంటున్నాను. అండ్ నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది నేను పార్ట్ టూగా నేను వీడియో పెడతాను. సో అంతకు ముందైతే నా ఛానల్ని అయితే ప్లీజ్ ఫాలో అవ్వండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ నేను ఇంకా చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను, అవన్నీ చూసేసి ఎలా ఉందనేది కూడా నాకు నాకు చెప్పండి. అండ్ దీంట్లో నేను ఏమైనా మిస్సింగ్ లైక్ మిస్ థింగ్స్ ఏమైనా ఇన్ఫామ్ చేయలేదు అండ్ ఏదైనా మిస్ చేశాను అంటే కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు కూడా నాకు తెలిసిందైతే నేను చెప్పాను. సో ఇంకా ఏదైనా మిస్ అయితే నేను కూడా తెలుసుకునే ఛాన్స్ ఉంటుంది కదా. సో ఇలా అందరూ ఈ భోగి బాగా చేసుకోవాలి, పిల్లలందరికీ ఆ దేవుడి బ్లెస్సింగ్స్ ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. So and keep smiling. Thank you so much for watching. Please follow for more videos.